నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏదైనా జరుగుతుంది అనేది రాజకీయాల్లోనే సాధ్యం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే ఈ రాజకీయాల్లో రకరకాల మలుపులకు మార్పులకు కూడా ఒక నాందిగా కనిపిస్తున్నాయి. మరి గతంలో కూడా రాజకీయాలు ఎన్నికలు జరిగాయి, కానీ ఈ ఇరవై నాలుగుని మరిపించిన ఎన్నికలు గతంలో ఎప్పుడు జరగల. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరి ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షం అంటే ఘోరంగా ఓటమి పాలైన వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు కూడా ప్రస్తుతం ఆ పార్టీలో కొనసాగాలా లేదా, ఆ పార్టీలో ఉండాలా, భవిష్యత్తులో వైసీపీలో ఉంటే రాజకీయ పరంగా జరిగే నష్టాన్ని నివారించే పనిలో నిమగ్నమయ్యారు ఆ పార్టీలో నాయకులు. మరి గత కొద్ది రోజుల క్రితమే MTV Telugu డిజిటల్ మీడియా చెప్పింది, ఒక వీడియో కూడా చేసింది. రాజకీయ పరంగా కానీ ఏ అంశాలపైనైనా కూడా చాలా సూక్ష్మంగా ఎక్కడా కూడా అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకుని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుని MTV Telugu డిజిటల్ మీడియా ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఒక వీడియోని ఎప్పటికప్పుడే అప్డేటు ప్రజానీకానికి అందించడం mtv ప్రధాన సంకల్పంగా పనిచేస్తుంది. మరి ఈరోజు ఒక తాజాగా ఒక బ్రేకింగ్ న్యూస్ అనుకోవాలి ఇది. మరొకప్పుడు వైఎస్ఆర్సీపీలో కలిసిమెలిసి పనిచేసిన నాయకులు, ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు, తర్వాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ మేకా శేష్ బాబు గారు, తర్వాత వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్సీపీలో ఇప్పటి వరకు కొనసాగుతున్న చలమోలు అశోక్ గౌడ్ గారు. మరి వీళ్ళంతా కూడా ప్రస్తుతం గోడ మీద అంటే వీళ్ళు ఎక్కడ ఉన్నారు? ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. మేకా శేష్బాబు గారు, చలమోలు అశోక్ గౌడ్ గారు అంటే మేకా శేష్బాబు గారు మొన్నటి వరకు అంటే ఒక నెల రోజుల క్రితం వరకు కూడా వైఎస్ఆర్సీపీలోనే కొనసాగారు. మరి వైఎస్ఆర్సీపీలో పాలకొల్లు అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారని మేకా శేష్బాబు గారిని పార్టీ సస్పెండ్ చేసింది. ప్రస్తుతం ఏ పార్టీ సంబంధం లేకుండా ఉన్నారు మేకా శేష్బాబు గారు. చలమోలు అశోక్ గౌడ్ గారు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. మరి ఈవేళ ఒక బిగ్ బ్రేకింగ్ ఏంటంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి ఇంటి దగ్గర మేకా శేష్బాబు గారు, చలమోలు అశోక్ గౌడ్ గారు, అదేవిధంగా ప్రముఖ న్యాయవాది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇతర పార్టీల నుండి కీలకమైన నాయకుల్ని టీడీపీలోకి తీసుకొచ్చే పనిలో నిమగ్నమైన తెర వెనక నుండి రాజకీయ మంత్రం నడుపుతున్న ప్రముఖ న్యాయవాది ఈడ్పుగంటి శ్రీనివాస్ బాబు గారు, వీళ్ళంతా ఒక్కచోట సమావేశమయ్యారు. యాదృచ్ఛికంగా కలిసారా, స్నేహంతో కలిసారా, లేదంటే రాజకీయ ఆలోచనతో కలిసారా అని అంటే, ప్రస్తుతం జరుగుతున్న ఈ రాజకీయ సంగ్రామంలో ఈ పార్టీ నుండి ఆ పార్టీకి, ఆ పార్టీ నుండి ఈ పార్టీకి జంపింగ్లు జరుగుతున్న ఈ క్రమంలో మరి ఇవాళ మేకా శేషబాబు గారు, చలమోలు అశోక్ గౌడ్ గారు, ప్రముఖ న్యాయవాది ఈడ్పుగంటి శ్రీనివాస్ బాబు గారు కలయిక, అది కూడా తెలుగుదేశం పార్టీలో ఇటీవల జాయిన్ అయిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి యొక్క క్యాంప్ ఆఫీసులో కలవడం ఒక చర్చాంశనీయమైంది. మరి ఈ యొక్క కలయికలో కీలకమైన ఆలోచనలు జరిగాయా, భవిష్యత్ రాజకీయాలపైన చర్చించారా, లేదా ఏం జరగబోతుంది, ఏం చేద్దామని చెప్పి డిస్కషన్ చేశారా అంటే, సహజంగా మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చారు. మరి ఈ మిగిలిన ఇద్దరు మేకా శేషబాబు గారు, చలమల అశోక్ గౌడ్ గారు కూడా ఇటీవల తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోపోతున్నారని కూడా రాష్ట్రం అంతా కోడే కూసిన నేపథ్యంలో మరి అందరికంటే ముందుగానే MTV TELUGU డిజిటల్ మీడియాలో బ్రేకింగ్ న్యూస్ ఇచ్చాం. నిన్నగా అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది ఈ బ్రేకింగ్ న్యూస్ ఇచ్చి. టీడీపీలోకి వెళ్ళటం దాదాపుగా లైన్ క్లియర్ అయినట్టే, కానీ కొంత రాజకీయ పరంగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకునే దిశగా అడుగులు వేస్తున్నారు మేకా శేషబాబు గారు అని కూడా మనకు అందుతున్న సమాచారం. మరి ఈ వెనక ముందు మేకా శేషబాబు గారు ఆలోచిస్తున్నారు అనే సందిగ్ధకి ఈ రోజు ఇప్పుడు గంటా పద్మశ్రీ ప్రసాద్ అంటే జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి యొక్క క్యాంప్ ఆఫీస్లో గంటా ప్రసాద్ గారు, అదేవిధంగా మేకా శేషబాబు గారు, చలమల అశోక్ గౌడ్ గారు కలవటం ఒక ఎత్తు అయితే, తెర వెనక రాజకీయ మంత్రం నడుపుతున్న ప్రముఖ న్యాయవాది ఈడ్పుగంటి శ్రీనివాస్ బాబు గారు అక్కడ ప్రత్యక్షం అవడం అంటే ఖచ్చితంగా దాదాపుగా మేకా శేషబాబు గారు, చలమల అశోక్ గౌడ్ గారు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి దాదాపుగా ఒక క్లారిటీ వచ్చినట్టుగానే భావించాలి. అంటే వెళతారా అంటే వెళతారనే బలం చేకూరుతుంది. మరి ఇక్కడ ఈ గంటా ప్రసాద్ గారు, శేషబాబు గారు, చలమల అశోక్ గౌడ్ గారు కలవడం ఒక ఎత్తు అయితే, ఒక బీసీ నాయకులుగా మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మాజీ చైర్మన్ హోదాలో మేకా శేషబాబు గారు, మరి చలమల అశోక్ గౌడ్ గారు కూడా వీళ్ళంతా కలవడం కూడా ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. మరి వీళ్ళ పక్కనే ప్రముఖ అడ్వకేటు ఈడ్పుగంటి శ్రీనివాసబాబు గారు కూడా ప్రత్యక్షం అవడమే ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. అంటే దాదాపుగా లైన్ క్లియర్ చేసే బాధ్యత, లైన్ అంటే టీడీపీలోకి మేకా శేషబాబు గారిని, చలమల అశోక్ గౌడ్ గారిని టీడీపీలోకి లైన్ క్లియర్ చేసే బాధ్యత ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు తీసుకుంటున్నారా తీసుకున్నారా అంటే ఇంతకుముందు కూడా గంటా పద్మశ్రీ ప్రసాద్ గారిని టీడీపీలోకి తీసుకురావడానికి తెర వెనకగా కీలక పాత్ర పోషించిన ప్రముఖ అడ్వకేట్ శ్రీనివాస్ ఈడ్పుగంటి శ్రీనివాస్ బాబు గారు మళ్ళీ ఇప్పుడు ప్రత్యక్షంగా కనిపించారంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరిని అంటే శేషుబాబు గారిని, చలమల అశోక్ గౌడ్ గారిని టీడీపీలోకి జాయిన్ చేసే పనిలో నిమగ్నమైనట్టుగా కూడా తెలుస్తుంది. మరి దానికి తోడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ చైర్మన్ ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా టీడీపీలోనే ఒక బీసీ నాయకుడిగా మరొక కీలకమైన జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు ఉన్నారు కాబట్టి బీసీల నాయకత్వం, బీసీల బలం తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుండో ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా బీసీల పార్టీ టీడీపీ అనేది ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. మళ్ళీ ఇప్పుడు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు, మేకా శేషుబాబు గారు, చలమల అశోక్ గౌడ్ గారు బీసీ సామాజిక వర్గాలకు చెందిన ప్రముఖ నాయకులు. మరి ఆల్రెడీ గంటా ప్రసాద్ గారు టీడీపీలోకి వచ్చారు. మరి టీడీపీలో రావడానికి శేషుబాబు గారు, చలమల అశోక్ గౌడ్ గారు ఆల్రెడీ మంతనాలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. మరి మంతనాలు జరపడానికి, మంతనాలు ఫలించాలంటే మరి పక్కనే ఉన్న అడ్వకేటు ఈడ్పుగంటి శ్రీనివాసబాబు గారు ఉన్నారంటే ఖచ్చితంగా రాజకీయ మంత్రం ఫలించినట్టుగా భావించాలి. మరి దాదాపుగా క్లారిటీ వచ్చినట్టు అనుకోవాలి. కాకపోతే మేకా శేషుబాబు గారు ప్రస్తుతం టీడీపీకా లేకంటే జనసేనకా అనే దాని మీద కొంత మీమాంసలో ఉన్నారని కూడా ఒక సమాచారం వస్తుంది. మరి జనసేనలోకి వెళితే పాలకొల్లు నియోజకవర్గంలో భవిష్యత్ రాజకీయాల్లో పాలకొల్లు అసెంబ్లీ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఉంది, బీసీ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కూడా ఉంది. కానీ జనసేనలోకి వెళ్తే అటు కాపు బీసీ సామాజిక వర్గాల సమన్వయంతో రాజకీయ పార్టీ పరంగా విజయ అవకాశాలకి మెండుగా ఉంటాయని చెప్పి అన్న భావించే ఆలోచన మేకా శేషుబాబు గారు చేస్తున్నారని కూడా ఒక సమాచారం. మరి వీటన్నిటికీ మరి పక్కనే ప్రముఖ అడ్వకేటు ఈడ్పుగంటి శ్రీనివాసబాబు గారు పక్కనే ఉన్నారంటే టీడీపీలోకి లాగే ప్రయత్నం చేస్తారు తప్ప వేరే పార్టీకి వెళ్ళడానికి మరి ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు అంత తేలిగ్గా అవకాశం అవతల వ్యక్తులకి ఇస్తారా? ఆ అవకాశాన్ని మరి ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు తీసుకుంటారా? మరి ఏం జరుగుతుందనేది మరి కొద్ది రోజుల్లో తేలే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా రాజకీయాల్లో వీళ్ళని వాళ్ళని తిడతారు, వాళ్ళు వీళ్ళని తిడతారు. తెలుగుదేశం పార్టీలో చలమోలు అశోక్ గౌడ్ గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఉన్నప్పుడు మరి జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో గంటా పద్మశ్రీ గారు అంటే మరి గంటా ప్రసాద్ గారు కూడా వైసీపీలో కీలకమైన నాయకుడిగా, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా, సీనియర్గా ఉన్నారు. మరి ఇదే గంటా ప్రసాద్ గారిని చలమోలు అశోక్ గౌడ్ గారు చాలా ఘాటైన పదాలు వాడారు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక సవాలు విసిరారు. ఎంత ఘాటైన పదాలంటే నేను చెప్పడం కంటే మరి ఆ వాడిన పదాలే మరి చాలామంది ప్రజలందరూ కూడా వినే ఉంటారు, చూసే ఉంటారు. మరి అలాంటి రాజకీయపరమైన వైవిధ్యం అంటే విభేదాలు కాదు, భేషజాలు కాదు, ఆ పార్టీలో ఉన్నప్పుడు పక్క పార్టీ వ్యక్తిని తిడితే ఆ పార్టీలో poilitical మైలేజ్ అనేది సహజంగా రాజకీయంలో ఇదొక ప్రధాన సూత్రంగా కనిపిస్తుంది. ఇవాళ టీడీపీలో ఉండి వైసీపీని తిడితే టీడీపీలో మెజారిటీ మార్కులు కూడా పై స్థాయిలో పడుతున్నది ఆ నాయకుల్లో భావన. మరి అందుకు తిట్టారా ఎందుకు తిట్టారో తెలియదు కానీ మరి ఆ రోజుల్లో చలమల అశోక్ గౌడ్ గారు గంటా గంటా ప్రసాద్ గారిని చాలా సీరియస్ వ్యాఖ్యలే చేసిన సందర్భం. అదే టైంలో కౌంటర్గా గంటా ప్రసాద్ గారు కూడా చాలా సీరియస్ కౌంటర్ చేశారు. మరి ఒకరినొకరు దూషించుకుని సవాలు విసురుకుని దమ్ముందా దమ్ముంటే అనే పదాలు కూడా వాడుకుంటూ ఇద్దరు దూషణ భూషణలు చేసుకున్నారు గంటా ప్రసాద్ గారు, చలమల అశోక్ గౌడ్ గారు. మరి ఈవేళ అవన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. మళ్ళీ ఒకే గూటిలోకి రావడానికి ప్రస్తుతం ఒకే ఇంటి దగ్గర ఎవరినైతే సవాలు విసురుకున్నారో ఇద్దరు, గంటా ప్రసాద్ గారు, చలమల అశోక్ గౌడ్ గారు, మధ్యలో మేకా శేషబాబు గారు, దీని వెనక రాజకీయ పాత్రధారి సూత్రధారి ప్రముఖ అడ్వకేటు శ్రీనివాస్ బాబు గారు. ఈ కలయికంత వేళ ఒక చర్చకు దారితీస్తుంది. రాజకీయాలు ఏదేం జరుగుతుందనేది ఈ ఫోటోల్లో ఉన్న వ్యక్తులను చూస్తే ఆటోమేటిక్గా అర్థమైపోయింది, ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు అనేది. కాబట్టి MTV Telugu డిజిటల్ మీడియా ఇచ్చినట్టుగానే మరి మేకా శేషబాబు గారికి, చలమల అశోక్ గౌడ్ గారికి దాదాపుగా టీడీపీలోకి లైన్ క్లియర్ అయినట్టే భావించాలి. ఎందుకు భావించాలని అంటే పక్కనే ప్రముఖ అడ్వకేటు ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఉన్నారంటే ఖచ్చితంగా టీడీపీలోకే తప్ప వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశాన్ని ఇస్తారా అంటే వంద శాతం ఇవ్వరు అనేది మాత్రం తెలుగుదేశం పార్టీలో కానీ మరి ఈడ్పుగంటి శ్రీనివాస్ గారిని గమనిస్తున్న రాజకీయ ప్రముఖులు కూడా అర్థం చేసుకోగలరు. కాబట్టి MTV Telugu డిజిటల్ మీడియా ఇచ్చినట్టుగానే మరి శేష్బాబు గారు, చలమల అశోక్ గౌడ్ గారు టీడీపీలోకి వెళ్ళడానికి ఆల్రెడీ రాజకీయ సమాలోచనలు జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి జరగడానికి కారణం ఇవాళ ముగ్గురు సమావేశం కావడం కూడా ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. మరి భవిష్యత్తులో అంటే ఎక్కువ రోజులు కాదు, అతి త్వరలో అవ్వచ్చు. అది రోజులా గంటలా చెప్పలేం కానీ మరి టీడీపీలోకి రావడానికి దాదాపుగా లైన్ క్లియర్ అయినట్టుగానే భావించాలి. మరి ఖచ్చితంగా ఒకలా మేకా శేషబాబు గారు టీడీపీనా జనసేనని ఊగిసలాట్లో ఉన్నా కూడా మరి పక్కన ఉన్న అడ్వకేట్ ఈడ్పుగంటి శ్రీనివాస్ బాబు గారు అంత తేలిగ్గా వేరే పార్టీ వైపు ఇక్కడ ఉన్న ఈ ఫోటోలో ఉన్న వ్యక్తులను వెళ్ళనిస్తారా అంటే సాధ్యపడిన పని అది. కాబట్టి దాదాపుగా టీడీపీలోకే మేకా శేషబాబు గారు కూడా వచ్చే అవకాశం ప్రస్తుతానికి కనిపిస్తుంది. అంటే రేపు మళ్ళీ ఏదైనా మనసు మార్చుకుని టీడీపీలో కాదు జనసేనలోకి వెళ్తానికి, జనసేనలో కీలకంగా మళ్ళీ చర్చలు జరిపి వెళ్తానికి ఆలోచన చేస్తే అది వేరే విషయం. కానీ ఇప్పటికైతే క్లారిటీ అయితే ఉంది. బీసీ నాయకులందరూ కూడా బీసీ నాయకులను కూడా మళ్ళా టీడీపీకి పూర్వం వైపు తెచ్చేలా తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇతర పార్టీలు ఉన్న బీసీలు కూడా టీడీపీలోకి వెళ్ళడానికి, అదేవిధంగా ఈ జిల్లాలోని ఇతర పార్టీలున్న బీసీలు టీడీపీలోకి రావాలంటే మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా ఒక తెర వెనక చక్రం తిప్పుతున్నట్టు తెలుస్తుంది. మరి గంటా ప్రసాద్ గారు తన చాకచక్యాన్ని ప్రదర్శిస్తూ ఎవరికి ఎక్కడ కూడా కనిపించి కనపడినట్టుగా, ఎవరికి అర్థమయ్యి అర్థం కానట్టుగా ప్రస్తుతం మరో ఇద్దరు బీసీ నాయకుల్ని తన దగ్గర అంటే ఒక చోట సమావేశపరిచి మరి ఈ బీసీ నాయకులను కూడా టీడీపీలోకి తీసుకొచ్చేలా మరి ఈడుపుగంటి గారితో పాటు గంటా ప్రసాద్ గారు కూడా తనదైన శైలిలో రాజకీయపరమైన వ్యవహార శైలిని నడుపుతున్నారనడానికి మరి ఈ ఫోటోలున్న ఈ యొక్క వ్యక్తులను బట్టి అర్థమవుతుంది. ఏదేమైనా గంటా రాజకీయం, ఈడ్పుగంటి రాజకీయం సమన్వయంతోనే ఇప్పుడు బీసీలందరూ కూడా టీడీపీ బాట పట్టడానికి కూడా ఈ గంటా వర్సెస్ ఈడ్పుగంటి కలిసి బీసీలందరినీ, ఇతర పార్టీలు బీసీలందరినీ టీడీపీలో జాయిన్ చేయడానికి ఒక వ్యూహం ప్రకారం ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఆ వ్యూహం ఏంటో కొద్ది రోజులు ఆగితే కానీ స్పష్టమయ్యే అవకాశం ఉంది.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.